మనం ఏదో కాలక్షేపాన్ని కాదు దేవుని సన్నిధికి వచ్చేది, ఏదో పొట్టకూడ కాదు దేవుని సన్నిధికి వచ్చేది. సేవకుడు సత్యాన్ని సంఘానికి చెప్పాలి. ద్వితీయోపదేశకాండం 28:11 వచనం.
మరియు
సంఘము, సంఘ పరిస్థితులు ఏమైపోయాయి అంటే బతుకుదేరైపోయింది క్రైస్తవం అనగా. చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు వ్యాపారం బిజినెస్ అయిపోయింది. దయచేసి మీరు ఆ మనసు మీ హృదయంలోకి రాకూడదు. చేతులెత్తి దండం పెడుతున్నాను. మన గురించి మన గురించే సేవకులు బ్రతుకుతున్నారు అనే విషయం మనం ఆలోచనకి రాకూడదు. మనము అనేకమైన పనులు చేయాలి సంఘం ద్వారాగా. మనం ఇంకా చాలా వెనకబడిపోయాం తెలుసా? సమృద్ధి లేదు కాబట్టి మనం ఏం చేయలేకపోతున్నాం. ఏం లేదు చెప్పండి? సమృద్ధి లేదు కాబట్టి మన దగ్గర. నిజంగా నువ్వు సమృద్ధి కలిగి ఉంటే సంఘం ద్వారాగా ఏం చేయాలో తెలుసా? మనము అనేకమైన మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. మనము ఈ తాడిపత్రి గ్రామంలో ఉన్నతమైన సంఘం అని పేరు తెచ్చుకోవాలి. మన ఆస్తులు అవేజులు ఎంత కూర్చోబెట్టినా దాచిపెట్టినా మంచి పేరు ఏమి రాదు మన యొక్క పిల్లల ద్వారాగా. కర్నేలుకు వచ్చింది ఏంటంట? కర్నేలు, నీ ప్రార్థన నీ ధర్మ కార్యములు నా సన్నిధికి చేరాయి.
నీ ప్రార్థనలు
ఏం చేరాయట? ప్రార్థన చేరిందంటే పోల నమ్మేచ్చు.
ధర్మకార్యం.
రెండోది ధర్మకార్యాలు కూడా చేరాయట. అది మనం చేయాలి. ధర్మకార్యాలు చేయాలి. ఏం చేస్తున్నామా? మిస్మా ప్రార్థన మందిరం ద్వారా ఏమైనా ధర్మకార్యాలు ఏమైనా వెళ్తున్నాయా బయటికి? ఏమైనా చేయగలుగుతున్నామా? చెయ్యాలి, మనం ఖచ్చితంగా చెయ్యాలి. మనకంటే పేదలు ఉన్నారు మన గ్రామంలో, మనకంటే దీనులు ఉన్నారు, మనకంటే వికలాంగులు ఉన్నారు, మనకంటే లేనంటే వారు ఇంకానూ ఉన్నారు. వాళ్ళకి మనం ఏం చేయాలట? నిజమైన అపోస్తుల బోధ ఏంది? మనం చదువుకున్నాం కదా 4 విషయాలు. ఒకటి
సహవాసం బోధయందు.
బోధ ఏందో, ఆ బోధ ఉన్నదంటే ఏం చేస్తున్నారో తెలుసా? అపోస్తులు వారు వారు కలిగినదంతా తెచ్చిచ్చి పేదలకు పంచిపెట్టారట. పాస్టర్ గారికి ముడి చెప్పలేదు. పాస్టర్ గారికి ఇచ్చేది దేవునికి ఇచ్చేది వేరే. ఏం చేశారట వాళ్ళు? ఏం చేశారట? వారు వారు కలిగినది తెచ్చి పేదలకు పంచిపెట్టారట. అది వేరే. పేదలు పంచిపెట్టాలి మనకు ఖచ్చితంగా. దేవుని స్తోత్ర. అదే జీవం గల సంఘము, అదే ఎత్తబడుతున్న సంఘము. ఎత్తబడాలంటే ఏం చేయాలి? వాక్యంలో ఉన్నదంతా కూడా మన సంఘము జరిగించాలి. మన సంఘ ప్రకారంగా ఆ నియమంలో మనం ముందుకు వెళ్ళాలి. ఇక్కడ అంటున్నారు ద్వితీయోపదేశ కాండం 28:11 ఆయన అంటాడు,
మరియు యెహోవా నీకు ఇచ్చినదని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ నేల పంట విషయములోను నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. యెహోవా
సమృద్ధిగా నీకు మేలు కలుగు చేయను.
మేలు కలుగజేయును.
ఎన్ని విషయాల్లో నీకు మేలు చేస్తున్నాడో.
గర్భఫలం విషయములోను.
గర్భఫల విషయంలో మేలు జరుగుతుందా లేదా? గర్భఫల విషయంలో, దేవుడు నీకు ఇచ్చిన సంతాన విషయంలో మేలు చేశాడు. ఎంత ఎంత ఆశ్చర్యకరమైన వాక్యాలు చూడండి. మన కుటుంబంలో జరిగిన మేలు, ఆ మేలే మర్చిపోతాం. అయ్యా నువ్వు చేసిన మేలుకి నేను ఏమన్నానయ్యా అని ఒక గంట సేపు ఏడ్చి కన్నీళ్ళు అవి యేసు పాదాలు కడగలేము మనము. దేని గురించి ఏడవాలంట? నిజంగా ఈ రోజున తల్లిదండ్రులు మాట వింటలేదు పిల్లలు. మన పిల్లలు మన మాట వింటున్నారంటే దేవునికి ఎన్ని వందనాలు చెప్పాలో మనము, ఎన్ని వందనాలు చెప్పాలో. దేవుని స్తోత్ర. ఎప్పుడు ఎదుటుండగా పొగడకూడదని నేను ఎప్పుడు చెప్పలేదు. టాయిలెట్కి వెళ్ళినా జరిగా నా కొడుకు నాకు ఫోన్ చేస్తాడు. అంత విషయంగా ఉంటుంది ప్రతి విషయం కూడా. అంత చిన్న విషయం కూడా నాతో పంచుకోకుండా చేయడు ప్రతిదీ కూడా, ప్రతి విషయము. దానికి ఎందుకు బాబు నాకు ఫోన్ చేస్తావు, నువ్వు చేసుకోరా అంట. ఎందుకు చెప్తున్నా తెలుసా? అలాంటి మంచి బిడ్డలు మనకి ఇచ్చారు, మీకు కూడా ఇచ్చారు. ఈరోజు వృద్ధాప్యంలో రాఘవమ్మ ఆ కుమారుల దగ్గర ఉండడానికి ఇబ్బంది పడిపోతుంది. నా ఇంటికి నేను వెళ్ళిపోవాలని, నా కొడుకు చూస్తలేదు బాబు అని ఏడుతున్నారు తల్లిదండ్రులు. మేము చూస్తాం బాబోయ్ అంటే ఉండలేకపోతుంది ఆవిడ. అలాంటి మంచి బిడ్డలు ఇచ్చారు ఆవిడకి చెప్పాలంటే. హల్లెలూయా చెప్పండి. చూసి వాళ్ళు ఉన్నారండి? బిడ్డలు చూసి వాళ్ళు ఉన్నారా? కోడలు చూసి వాళ్ళు ఉన్నారా? నీకు ఎంత మంచి కోడళ్ళు ఇచ్చారు, నీకు ఎంత మంచి కొడుకులు ఇచ్చారో చెప్పాలంటే. వాళ్ళు ఉన్నంతకాలం ఉండండి అక్కడ, అంతే. అక్కడ మళ్ళీ ఒకసారి చదువుదాం. దేవుడు మనకి ఇచ్చిన మేలేంటో చెప్తున్నాడు ఆయన.
మరియు యెహోవా నీకు ఇచ్చినదని
చూడండి, మరియు యెహోవా నీకు ఇచ్చినది
నీ పితరులతో ప్రమాణము చేసిన
నీ పితరులతో ప్రమాణం చేసిన దేశము
యెహోవా నీ గర్భఫల విషయములోను,
యెహోవా నీ గర్భఫల విషయంలోను, రెండు, మన గర్భఫలంలో ఒక్క బిడ్డకి, ఒక్క మనవడికి, ఒక్క మనవరాలు కాపురం బాగోకపోతే మన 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 మనం ప్రార్థన వస్తుందా?
నీ పశువుల విషయములోను.
మనం స్థిరంగా ఉండగలుగుతామా? ఎందుకంటే కన్నా మమకారం ఖచ్చితంగా ఉంటుంది. ఉండకపోతే మనిషే కాదు. అందరూ క్షేమంగా ఉన్నారనుకోండి, గర్భఫలం క్షేమంగా ఉందనుకోండి, ఎంత సంతోషమో. నీకు పెట్టకపోయినా సరే, నీకు పెట్టక్కర్లేదు, నీ గర్భఫలం బాగుంటే చాలు, అంతే. ఎంత సంతోషమో. వాళ్ళు ఏమి నీకేమి పలహారాలు తెచ్చే అవసరం లేదు. ఆయన అంటున్నాడు, నీ గర్భఫలమును, నీ పశువులను,
విషయములోను, నీ పశువుల విషయములోను, నీ నేల పంట విషయములోను,
నీ నేల పంట విషయంలో కూడా నీకు సమృద్ధిగా మేలు కలగజేయడానికే నేను రెండు చేతులు ఎత్తి ప్రయాసపడుచున్న, భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి.
నీకు సమృద్ధి మేలు కలగజేయు.
నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల ఫలము, నీ కుటుంబమును నీకు మేలు చేయడానికి నేను ఉన్నానని ఆయన రెండు చేతులు కల్వరి శిలువలో చాచి పిలుస్తున్నాడు. ప్రియమైన బిడ్డలారా, చాచి పిలుస్తున్నాడు ఆయన. ఇదిగో నేను నీకు సమృద్ధి ఇస్తాను, సమృద్ధి జీవం నేను నీకు ఇస్తున్నాను అని ఆయన పిలుస్తున్నాడు నిన్ను నన్ను కూడా. అన్నిటి విషయంలోనూ కూడా నేను ఘనపరి.